Rachita Ram Coolie సినిమాలో లేడీ విలన్గా ఎంట్రీ ఇచ్చి అందరి దృష్టిని తన వైపుకు తిప్పేసుకుంది. యాక్టింగ్తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. రజనీకాంత్ నటించిన కూలీ సినిమాలో రచితారాం క్యారెక్టర్ సినిమాకు హైలైట్గా నిలిచింది. రచితారాం అసలు పేరు బిందియారాం. ఈమె కన్నడ నటి. డింపుల్ క్వీన్ ఆఫ్ శాండిల్వుడ్గా పిలుస్తారు. సూపర్ మచ్చి సినిమాతో టాలీవుడ్కు పరిచయమైంది రచితారాం. మెగాస్టార్ మాజీ అల్లుడు కళ్యాణ్ దేవ్ హీరోగా నటించిన ఈ చిత్రం 2022లో విడుదలైంది. అంతకుముందు 2013లో దర్శన్తో బుల్బుల్ అనే సినిమా చేసిన రచితారాం సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా సక్సెస్తో వరుసగా అవకాశాలు అందిపుచ్చుకుంది. అయితే టాలీవుడ్లో మాత్రం ఈమెకు అవకాశాలు రాలేదు. ఇక లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో ఇటీవల రిలీజ్ అయిన కూలీ మూవీలో ఈమెకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు. చాలా అమాయకత్వంగా కనిపిస్తూనే పవర్ఫుల్ లేడీ విలన్గా ఈ సినిమాలో నటించింది.